Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము ఉదయకాలం ఇలా యూట్యూబ్లో కలుసుకొని ప్రేమ వందనాలు చెప్పుకొని నూతన శుభములతో మిమ్మల్ని దీవించే కృపా ధన్యత భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఒక చిన్న వాక్యాన్ని ఈ పూట మన వాక్య ధ్యానం కొరకు చదువుకుందాం. దేవుని వాక్యంలో నుండి యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథం 9:6 వచనం. దేవుని బిడ్డలారా, మనము క్రిస్మస్ మాసంలోకి వచ్చాం. ఈ సంవత్సరం అంతా జనవరి మాసము నుండి ఈ ఆఖరి డిసెంబర్ మాసము వరకు, అనగా మరి ఈ 1వ తారీఖుకి దేవుడు మనల్ని తీసుకుని వచ్చాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. మరి యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనములో ఉన్నటువంటి మాటలో ఒక మాట, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అనే మాట అక్కడ రాయబడి ఉంది. మరి మన ప్రభువుకున్నటువంటి నామములు, పేర్లు అక్కడ రాయబడి ఉన్నాయి. వాటిలో ఒకటి మనం ధ్యానం చేసుకుందాం. అదేమిటంటే సమాధానకర్తయగు అధిపతి. దేవుని బిడ్డలారా, సమాధానం మనకందరికీ కావాలి. మన దేవుడు ఎవరంటే సమాధానకర్తయగు అధిపతి. అధిపతులు ఎందరో ఉన్నారు, అధికారులు ఎందరో ఉన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా మనకు సమాధానాన్ని ఇవ్వలేరు. వారి సమాధానకరంగా జీవించలేని పరిస్థితి. వారి ఇంట్లో, ఒంట్లో, హృదయంలో సమాధానం లేదు. మనిషి అయి పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ దేవుని బిడ్డలారా, ఏమి ఉన్నా ఎంత ఉన్నా వారి జీవితంలో సమాధాన లేమి అనేది ఉంటుంది. అయితే ప్రభు అంటున్నాడు, నేను సమాధానకర్తయగు అధిపతిని అని చెప్పి, సమాధాన పరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకుంటే దేవుని బిడ్డలారా, చక్కని మాట ఊట అక్కడ రాయబడి ఉంది. అదేమిటంటే సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. మన ప్రభువే సమాధానకర్తయగు అధిపతి. ఆయనకు మనం కుమారులము కుమార్తెలం కావాలి అంటే దేవుని బిడ్డలారా సమాధానపరచాలి. ఎక్కడ గొడవ, అల్లరి, తగు ఉన్నదో ఆ చోట మనం సమాధానకర్తలుగా ఉండాలి. ముందుగా నీ ఇల్లు, నీ కుటుంబం, దాంపత్య జీవితాలు, పిల్లలు, కుటుంబ వ్యవస్థ, అక్కడ ఆ చోట సమాధానాన్ని నీవు కలిగి ఉండాలి. సమాధాన పరచాలి. దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవు దేవునికి కుమారుడవా కుమార్తెవా?
సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. అలాగే సామెతల గ్రంథం 12వ అధ్యాయం, సామెతల గ్రంథం 12వ అధ్యాయం 20వ వచనములో ఒక మాట రాయబడి ఉంది. అదేమిటంటే, సమాధానపరచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితులగుదురు అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. సమాధాన పరచుటకై ఆలోచన చెప్పేవారు సంతోషభరితులగుదురు అనే మాట నీ జీవితంలో మరి సమాధానపరచుటకు ఒక చిన్న ఆలోచన. లోకములో మనుషులు, అపవాది సంబంధులు, దుస్తుని సంబంధులు, ఇతరులు, అనేకులు, అన్యజనులు, ఎక్కడ గొడవ జరుగుతుందా, ఎక్కడ అల్లరి జరుగుతుందా, ఎక్కడ విరోధం అని చెప్పి వెతుకుతూ ఉంటారు. కొంతమంది ఏ కొంపను కూల్చాలా, ఏ ఇంటికి చిచ్చు పెట్టాలా, ఎవరిని వేరు చేయాలా, విడదీయాలా. భార్యాభర్తలు చక్కగా ఆనందంగా పిల్లలతో కలిసి జీవిస్తూ ఉంటే ఓర్వలేనటువంటి మనుషులు, ఓర్వలేనటువంటి స్వభావం కలిగినటువంటి వారు. అయితే దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవు ఒక చక్కటి ఆలోచన, మంచి ఆలోచన, అదేమిటంటే సమాధాన పరచుటకై నీవు ఆలోచన చెప్పగలిగితే ఆ ఆలోచనను బట్టి నీవు సంతోషంగా జీవిస్తావు. నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, నీ ఒళ్ళు ఆరోగ్యం చక్కగా ఉంటుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనల గ్రంథం 34వ కీర్తన 11వ వచనములో దేవుడు అంటున్నాడు, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినండి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పుతాను. బ్రతుకుగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకుగోరువాడు ఎవడైనా ఉన్నాడా అని చెప్పుచు, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు చెప్పకుండా నీ పెదవులను కాచుకొనుము, కీడు చేయుట మాని మేలు చేయుము. ఆ కింద రాస్తున్నాడు, సమాధానమును వెదకి దానిని వెంటాడు అంటున్నాడు. ఆ సమాధానాన్ని వెదకి దానిని వెంటాడితే మేలు నొందుచు అనేక దినములు భూమి మీద బ్రతుకుతావు అని చెప్పి వాక్యంలో రాయబడింది. దేవుని బిడ్డలారా, మేలు నొందుచు అనేక దినములు నీవు బ్రతకాలి అంటే వాక్యం అంటుంది, సమాధానాన్ని వెదకి దానిని వెంటాడు అని చెప్తుంది. ఇంకా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనములో, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు సమాధానాన్ని వెదకి దానిని వెంటాడాలి అని ఆ కింద రాయబడింది. మరి సమాధాన ప్రాముఖ్యత, సమాధానముతో జీవించుట, సమాధానం కలిగి ఉండుట దేవుని బిడ్డలారా అది ఎంత ఆశీర్వాదకరం. మేలు నొందుచు అనేక దినములు నీవు భూమి మీద బ్రతుకుచు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. ఒక్కసారి ఆలోచించండి. మీరంటారేమో, ఎలా పాస్టర్ గారు ఏదో ఒక తగువు, గొడవ, అల్లరి, విరోధం, వ్యతిరేకత, మనం ఎంత మంచిగా ఉన్నా కానీ లోకములో, కుటుంబములో, పని దగ్గర, ప్రయాణాలు, రాకపోకలలో, ఇరుగు పొరుగు బంధువుల దగ్గర ఎంత సమాధానకరంగా జీవించాలి అన్న అది వీలు పడటం లేదు, ఎలా అని అంటారేమో. దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యములో ఒక చక్కని మాట రాయబడి ఉంది. రోమాపత్రిక 16వ అధ్యాయం 20వ వచనములో ఉన్న మాట ఏమిటంటే, సమాధానకర్తయగు దేవుడే సాతానును శీఘ్రముగా మీ కాళ్ళ క్రింద చితుక త్రొక్కించును. జరిగే గొడవలకు, అల్లరులకు, దూషణలకు, వీటన్నిటికీ ప్రధాన కారకుడు, మూల కారకుడు అపవాది, సాతానుడు. అపవాది ద్వారా, సాతాను ద్వారా, దేవుని బిడ్డలారా, దుష్టుని ద్వారా మన జీవితంలో అసమాధానం లోపించి పలు రకాలుగా వ్యతిరేకతలు, విరోధ భావాలు కలుగుతున్నాయి. ఆ వ్యతిరేక భావాలు, వ్యతిరేకమైనటువంటి మనస్సు, విరోధ భావాలు కలిగించే అపవాది సమాధానకర్తయగు దేవుని ద్వారా మన పాదాల క్రింద, మన కాళ్ళ క్రింద దేవుడే చితుకు త్రొక్కిస్తాడంట. ప్రార్థనలో ఉండి, మంచి మనస్సుతో ఉండి, సమాధానపు ఆత్మతో నింపబడి, ఆత్మ ఫలాలు ఫలిస్తూ దేవుని సన్నిధిలో ఓర్పుతో, ఓపికతో మనం కనిపెట్టినప్పుడు సరైన సమయమందు సమాధానకర్తయగు దేవుడే ఆ సాతానుని శీఘ్రముగా నీ కాళ్ళ క్రింద చితుక త్రొక్కిస్తాడా. సమస్య లేకుండా సమస్యకు శాశ్వత పరిష్కారం జరిగించే దేవుడు మన పక్షముగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూయండి. కన్న తండ్రి, కాపరి, మీకు స్తోత్రాలయ్యా. ఈ మాటలు ఊటలు ఈ ఉదయకాలం వ్యర్థముగా పోకుండా మా ప్రియులందరి హృదయాలలో నాటబడి ఫలించినట్లుగా ఈ క్రిస్మస్ మాసం డిసెంబర్ 1, 2 తారీఖులలో ఈ మాటలు నాన్న మా ముందుకు వచ్చే ఈ నెలంతా, జీవితకాలమంతా, బ్రతుకు దినములన్నిట సమాధానకర్తయగు అధిపతిగా మీరు మాకుండి సమాధానపరిచేవారు దేవుని కుమారులు కుమార్తెలు అనబడతారని, సమాధానపరచుటకై ఆలోచన చెప్పువారు సంతోష భరితులగుతారని నాన్న మేలు నొందుచు అనేక దినాలు బ్రతకాలంటే సమాధానాన్ని వెతికి దానిని వెంటాడాలని నాన్న సమాధానకర్తయగు దేవుడే సాతానును శీఘ్రముగా మా కాళ్ళ క్రింద చితుకు త్రొక్కిస్తాడని మీరు మాట్లాడారు. ఈ మాటలన్నీ మా ప్రియుల హృదయాలలో నాటబడి ఫలించున్నట్లుగా ప్రతి ఒక్కరికి వారి హృదయంలో సమాధానం, ఇంటిలో సమాధానం, దంపతుల మధ్యలో, పిల్లల మధ్యలో సమాధానం, మార్గంలో సమాధానం, పని దగ్గర సమాధానం, నానా ఆర్థిక విషయాలలో సమాధానం అనుగ్రహించి శరీరధారిగా మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి సమాధానాన్ని పంచారు నాన్న. ఆ సమాధానం మాకును మా ప్రియులందరికీ మీరు అనుగ్రహించి సమాధానకరమైనటువంటి మాసముగా, జీవితముగా ఉండే కృప అనుగ్రహించి మేలు చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీకు సమాధానం కలుగునుగాక. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్ముని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. ఆమేన్.